అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎంతో ప్రియమైన స్త్రీని కలుస్తారు. కలిసి సరదాగా మాట్లాడుకుంటారు. ఇంకా రోజు చివరిలో మీకు ఆకస్మిక ధనలాభం కలగడంతో మీ ఆనందానికి హద్దులు ఉండవు. ఆనందంలో పార్టీ కూడా చేసుకునే ప్రయత్నాలు చేస్తారు. మీ ఇంటి సమీపంలో ఉన్న చెట్టు మీద మరుసటి ఉదయం ఈరోజు మీరు చూసినట్లయితే మరియు కుంకుమ పసుపుతోటి మీరు పూజ చేయాల్సి ఉంటుంది. ఇక నీటిని సమ చెట్టు వేర్లకు నీటిని సమర్పించండి. ఆ తర్వాత పూజలు సమర్పించేయటం వల్ల మీకు మంచి జరుగుతుంది. నెగిటివిటీ మీ నుండి తొలగించబడుతుంది. మీరు ఈరోజు మత సంబంధమైన చోట్లకి వెళ్ళే అవకాశం కూడా కనిపిస్తుంది. వివాహం ఇంత అద్భుతంగా గతంలో ఎన్నడూ మీకు తోచలేదని ఈరోజు మీకు తెలిసి వస్తుంది. ఈరోజు తల్లిదండ్రులు మీ జీవిత భాగస్వామిని అద్భుతమైన వస్తువుతో ఆశీర్వదిస్తారు. చంద్రుని యొక్క స్థితిగతులను బట్టి మీకు ఈరోజు మరి చేతిలో ఖాళీ సమయం చాలా ఉంది. మీ బాధ్యతలను చక్కగా నిర్వర్తించడంలో విజయం అనేది సాధిస్తారు. ఏదైనా కడుపు సంబంధిత సమస్య మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల అప్రమత్తత అవసరమవుతుంది. ఈరోజు ప్రయాణాలు అనుకూలిస్తాయి. అవివాహితులకు మరియు శుభవార్త అవసరం శుభవార్త అందే అవకాశాలు ఉన్నాయి. స్త్రీలకు చుట్టుప్రక్కల వారి నుంచి మంచి ఆహ్వానాలు అందుతాయి. ఆర్థికంగా కలిసి వస్తుంది. శివారాధన మేలు కలిగిస్తుంది. పెద్దల సూచనలు పాటించడం అవసరమవుతుంది. విహారయాత్రలు చేపడతారు. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. ఈరోజు ఉద్యోగ యత్నాలలో ముందడుగు వేస్తారు. కుటుంబ సభ్యుల నుంచి కొన్ని సమస్యలు కూడా ఎదుర్కొంటారు. మహిళలకు స్వల్ప ధనలబ్ధి కలుగుతుంది. దక్షిణామూర్తి స్తోత్రాలు పఠనము ఉపయుక్తంగా ఉంటుంది. కొన్ని కార్యక్రమాలు మందకొడిగా సాగుతాయి. మీరు మీ దీర్ఘకాలంలో అమలు చేసినటువంటి పనిని జాగ్రత్తగా చూసుకుంటారు. దీని కారణంగా మీరు బిజీగా ఉంటారు. మీ డబ్బుల కొంత భాగం వ్యాపారంలో మునిగిపోతే మీరు కూడా దాన్ని పొందొచ్చు. ఈరోజు అదృష్టం కోణం నుండి మీకు మంచి రోజు అవుతుంది. పని వేగంగా జరుగుతుంది. అన్ని పనులు తత్ఫలితంగా పవిత్రంగా చేపడతాయి. ఆర్థిక విషయాల్లో అద్భుతమైన విజయం కూడా సాధించే పరిస్థితి అనేది ఉంటుంది. కాబట్టి మీ పనులను ప్రణాళికాబద్ధంగా కొనసాగించండి. నిర్లక్ష్యం చేయకండి. ఆర్డర్ మీరు ఆపడం ఏదైనా తప్పు కూడా నష్టాన్ని అయితే కలిగిస్తుంది. మరి జాగ్రత్తగా చేయాలి పనులను. కార్యాలయానికి సంబంధించినటువంటి చక్కని వ్యవస్థీకృత కార్యకలాపాలను మీరు అనుసరించడం ఆహ్లాదకరంగా మరియు ఆనందంగా ఉండబోతుంది. విద్యార్థులు వారి కెరీర్ గురించి ఆందోళన చెందుతున్నారు. మీ పనులను మరి మరొక వారిపైన ఉంచడం మంచిది కాదు, హానికరం. మీ పనులను మీరే స్వయంగా చేసుకోండి. లక్కీ సంఖ్య యాభై ఒకటి, లక్కీ కలర్ పగడపు. పరిహారంలో చూసినట్లయితే రామాలయాన్ని దర్శించండి, శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.